విజయ్కి సంబంధించిన తమిళ్ విజయ్కి సంబంధించినటువంటి న్యూసు. మరి ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఆల్రెడీ గతంలో అన్నారు భగవత్ కేసరికి ఇది ఒక రీమేక్గా రాబోతుందని చేసి ఒక తమిళ నటుడు ఓపెన్గా లైవ్లో చెప్పాడు. దాన్ని అనిల్ రావిపూడి ఖండించాడు. ఎందుకంటే భగవత్ కేసరికి దర్శకుడు రైటరు అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్న సినిమా ప్రెస్ మీట్లోనూ దానికి సంబంధించిన ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ విషయాన్ని కొద్దిగా ప్రస్తావించడం జరిగింది. అప్పుడు లేదు, ఈ దీని గురించి మాట్లాడాము, విజయ్తో మాట్లాడాము, కానీ అదే సినిమా కథ అని మాత్రం కాదు, అది సేమ్ భగవత్ కేసరి సినిమా స్టోరీ కాదు, రీమేక్ కాదు అని కూడా చెప్పాడు. కానీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిన వార్త ఏంటంటే బాలకృష్ణ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన భగవత్ కేసరి సినిమాకి రీమేక్, దాన్ని మేము మూలకథ తీసుకున్నారని చెప్పేసి అంటున్నారు. తీసుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు విజయ్ రాజకీయాలకు వస్తున్నాడు. లాస్ట్ సినిమాగా దీన్ని అనౌన్స్ చేశాడు. జననాయక అనే సినిమా నా యొక్క చివరి సినిమా, తర్వాత నేను పూర్తి సమయాన్ని రాజకీయాల్లోనే ఉంటానని చెప్పేసి విజయ్ ప్రకటించారు. ఈ క్రమంలో ఈ సినిమాకి పెద్ద హైప్ అయితే క్రియేట్ అయింది.